Indo British Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
ఇప్పుడు మనం చూస్తున్న ఈ పిక్ ఏదైతే ఉందో యాక్చువల్లీ అసలు నిజంగానే అంటే ఈ సంఘటన జరిగిన తర్వాత సంఘటన చూసినటువంటి వాళ్ళు ఎవరైనా సరే ఒక్కసారికి షాక్కి గురి కావాల్సిందే. ఎందుకంటే ఒక ఆవిడ్ని మీరు చూడొచ్చు, ఓన్లీ సగమే కనిపిస్తోంది కదా. ఏం జరిగింది అంటే యాక్చువల్లీ ఆమె బస్సులో ప్రయాణం చేస్తోంది. ఇది మన దగ్గర కాదు, మైసూర్లో జరిగినటువంటి ఇన్సిడెంట్ ఇది. మైసూర్లో ఒక ఆవిడ వాళ్ళ కూతురు దగ్గరికి వెళ్ళి వస్తోంది, అంటే వాళ్ళ ఊరికి వస్తోంది, బెలగూరు ఏదో సంథింగ్, ఆ ఊరికి వస్తోంది. వస్తున్నటువంటి క్రమంలో ఆమె ఒక బస్సులో కూర్చుంది. చాలామందికి ట్రావెలింగ్ అనేది పడదు, అంటే కొంతమందికి ఏసీ పడదు, లేదంటే కొంతమందికి కారు పడదు, ఇట్లా ఒక టైప్గా ఉంటుంది అనమాట. అంటే వికారం లాగా, సమ్ వామిటింగ్ సెన్సేషన్ లాగా చాలామందికి ఇట్లా ఉంటుంది. మరి దానికి రకరకాల రీజన్స్ కావచ్చు. ఒక యాంగ్జైటీ డెవలప్ అవుతుంది అని అంటారు డాక్టర్స్ అయితే. అంటే ట్రావెలింగ్ అనగానే ఆ కాన్షియస్ అయిపోతారేమో, ఎట్లా ఉంటుందో ఇన్ని గంటలు జర్నీ, ఇట్లా ఆలోచించడం వల్ల ఇట్లా యాంగ్జైటీ డెవలప్ అవుతుందో ఏంటో తెలియదు. బట్ చాలామందికి అయితే ఇట్లా జర్నీ పడదు. సో అందులో భాగంగానే ఇప్పుడు మనం చూస్తున్న ఈవిడ ఎవరైతే ఉన్నారో ఆమెకు కూడా జర్నీ పడదు అనుకుంటా. సో వామిటింగ్ సెన్సేషన్ వచ్చేసింది. అండ్ చాలామంది ఇట్లా జర్నీ చేసే ముందు కూడా ఒక 2 గంటలు 3 గంటల ముందు నుంచి తినడం మానేస్తారు, ఎందుకంటే వామిటింగ్ సెన్సేషన్ అనేది ఉండదు అని. మరి ఇక్కడ ఈమె పరిస్థితిలో ఏం జరిగిందో ఏంటో తెలియదు. బట్ ఆమె వామిటింగ్ వచ్చింది అని చెప్పి ఆ విండో దగ్గర కూర్చుంది. విండో దగ్గర కూర్చొని విండో నుంచి వామిటింగ్ వచ్చింది కాబట్టి బయటకి ఇట్లా తొంగి వామిటింగ్ చేసే ప్రయత్నం చేసిందట. మరి ఏం జరిగిందో ఏంటో, ఏం గమనించలేదా, అసలు అటు ఇటు ఏం చూసుకోలేదా ఏంటా తెలీదు. బట్ ఒక్కసారిగా ఆమె పక్క నుంచి టిప్పర్ లారీ వెళ్ళింది. ఆ టిప్పర్ లారీ ఏం చేసింది తెలుసా, అసలు కంప్లీట్లీ ఎంత ఫాస్ట్గా వెళ్ళింది అని అంటే టిప్పర్ ఆమె హెడ్ని అండ్ ఆమె హ్యాండ్ని ఒకేసారి కొట్టేసిందట. సో హెడ్ అండ్ హ్యాండ్ రెండు కూడా కట్ అయిపోయిన పరిస్థితి, అత్యంత దారుణమైన పరిస్థితి, అత్యంత ఘోరమైన సిచ్యువేషన్ అన్నమాట అది. అంటే మైసూర్కి సంబంధించి అంటే కర్ణాటకలో జరిగినటువంటి ఈ ఇన్సిడెంట్ ఇది ఎంత వైరల్ అయింది అని అంటే బస్సులో జర్నీ చేస్తున్న వాళ్ళందరూ ఒక రకంగా అసలు ఏం జరిగిందో ఏంటో ఒక్కసారి షాక్ అయిపోయిన పరిస్థితి. చాలా టైమ్స్ మనకు తెలుసు, వామిటింగ్ సెన్సేషన్ ఎవరైతే ఉంటుందో చాలామంది విండో సీట్ చూసుకొని కూర్చుంటూ ఉంటారు. కానీ ఓవర్టేక్ చేసే వెహికల్స్ కావచ్చు, లేదంటే డ్రైవర్కి కనిపించే మిర్రర్ కావచ్చు, అటువైపు కూర్చున్నప్పుడు డ్రైవర్కి వెనకాల నుంచి ఏం వెహికల్ వస్తుంది ఒకటి కనిపించదు. ఓవర్టేక్ చేయాలన్నా ఇంకేది చేయాలన్నా డ్రైవర్ డిపెండెన్సీ పూర్తిగా మిర్రర్ పైనే ఉంటుంది, అటు ఇటు మిర్రర్స్ పైన. సో ఈ వామిటింగ్ సెన్సేషన్ ఉన్న వాళ్ళు తీరా చూస్తే ఇప్పుడు డ్రైవర్ పక్కన కూర్చున్న సిచ్యువేషన్ ఉంది.
దాంతో టిప్పర్ లారీ వెళ్ళింది, అసలు కొట్టేసి వెళ్ళిపోయింది అనమాట. డ్రైవర్ పదే పదే చెప్పాడట, డ్రైవర్ కానీ కండక్టర్ కానీ, అమ్మ తల లోపల పెట్టండి. ఇది చాలా మందికి జనరల్గా ఫేస్ చేసే ఇష్యూయే. చాలామందికి పిల్లలకి కూడా ఈ ప్రాబ్లం ఉంటుంది, పెద్దవాళ్ళకు కూడా ప్రాబ్లం ఉంటుంది. సరే, చిన్నపిల్లలు అంటే చెప్తే బెదిరిస్తానో వింటారు కాబట్టి వాళ్ళని బెదిరించో అదమాయించో మనం కూర్చోబెట్టగలుగుతాం. కానీ పెద్దవాళ్ళు, అన్నీ తెలిసిన వాళ్ళు ఇట్లా అవుతుందని నిజంగానే ఎవరు ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. తీరా చూస్తే ఆమె హెడ్ అండ్ హ్యాండ్ కట్ అయిపోయింది అని అంటే ఎంత డేంజరో. ఇట్లాంటి వామిటింగ్ సెన్సేషన్ వచ్చినప్పుడు ఐదర్ ఇటైనా అటైనా, అంటే డ్రైవర్ డ్రైవ్ చేసే వైపు కాకుండా ఇటు లెఫ్ట్ వైపు కూర్చున్న కొంతవరకు అయితే సేఫ్. అట్లీస్ట్ అటో ఇటో వెహికల్స్ కొంచెం అప్పుడో ఇప్పుడో వస్తాయి. కానీ డ్రైవర్ వైపు ఉన్నటువంటి వైపు మనం కూర్చున్నప్పుడు ఎక్కువ మటుకైతే ఓవర్టేక్ చేసే వాళ్ళు ఎక్కువగా ఉంటారు కాబట్టి ఆ ఓవర్టేక్ చేసే క్రమంలో డ్రైవర్ పూర్తిగా ముందర ఏం జరుగుతుందో అనే దాని మీద దృష్టి పెడతారు. సో సెకండ్ ఆఫ్ సెకండ్స్, జస్ట్ సెకండ్లోనే ఆమె తల బయట పెట్టడం, తర్వాత వెంటనే ఆ టిప్పర్ లారీకి డాష్ ఇచ్చి, టిప్పర్ లారీ ఎంత గట్టిగా కొట్టిందో ఏంటో తెలియదు, బట్ ఆమె తల ఇంకా హ్యాండ్ కట్ అయిపోయింది అంటే ఒక్కసారి ఇమాజిన్ చేసుకోండి ఎంత భయంకరమో. సో ఇట్లా వామిటింగ్ సెన్సేషన్ are ఇట్లాంటి అనీజీ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మీతో పాటు ఈ కవర్స్ ఉంటాయి కదా, వామిటింగ్ చేయడానికి కవర్స్ ఉంటాయి కదా, ఆ కవర్స్ని యూస్ చెయ్యండి. ఏసీ బస్సెస్లో ఇట్లాంటి ప్రాబ్లం డెఫినెట్లీ ఉండదు. కానీ లోకల్ బస్సెస్ ఏవైతే ఉంటాయో అందులో విండోస్ ఓపెన్ ఉంటాయి, ఏసీ కాదు కాబట్టి, నాన్ ఏసీ కాబట్టి ఇట్లా విండోస్ ఓపెన్ అవుతాయి. అదే ఇప్పుడు ఆమె ప్రాణం తీసింది అని కూడా చెప్పొచ్చు. అండ్ ఇట్లాంటి అనీజీ ఉన్న వాళ్ళు ట్యాబ్లెటో లేదంటే నిమ్మకాయనో ఇట్లా వామిటింగ్ సెన్సేషన్ తగ్గించే వస్తువు, చిన్న చిన్న చిట్కాలు ఏవైతే ఉంటాయో అవి పాటిస్తే ప్రాణాలు దక్కేవి. ఎందుకంటే ఈమె కూడా 65 to 70 years మధ్య వయస్కురాలు. సో ఆమె అన్నీ చూసుంటుంది, అన్నీ ఎక్స్పీరియన్స్ చేసి ఉంటుంది. కానీ పాపం చిన్న అంటే ఒక ఆలోచన చేయకుండా ఒక్కసారిగా ఆమె తల బయట పెట్టగానే అసలు పూర్తిగా తల అండ్ హ్యాండ్ కట్ అయిపోయింది అని అంటే ఎంత డేంజరస్సో, ఎంత చిన్న మిస్టేక్ అసలు ప్రాణమే తీసింది అనే ఇన్సిడెంట్ ఇది. సో జాగ్రత్త, దయచేసి బస్సులో జర్నీ చేసే వాళ్ళు అందరికీ కూడా ఇదొక బస్సులో జర్నీ చేసేటటువంటి వాళ్ళందరికీ కూడా ఇదొక లెసన్ అనుకోవచ్చు, ఇదొక హింట్ అనుకోవచ్చు. ఇట్లా చెయ్యొద్దు అనే దానికి బెస్ట్ ఎగ్జాంపులే ఈ ఇన్సిడెంట్ అని కూడా మనం చెప్పొచ్చు. తెలంగాణ రాష్ట్రంలో అది కూడా సూర్యాపేట జిల్లాలో నిన్న అర్ధరాత్రి జరిగినటువంటి సంఘటనతో ఒక్కసారిగా ఉలిక్కి పడింది అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే సూర్యాపేటలో అది కూడా పరువు హత్య జరిగింది అని అంటూ ఇప్పుడు వార్తలు చక్కర్లు కొడుతున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఎందుకంటే పరువు హత్య అని కూడా ఎందుకు అంటున్నారంటే 6 నెలల క్రితమే ఎవరైతే ఈ చనిపోయిన వ్యక్తి ఎవరైతే ఉన్నాడో ఆయన పేరు వచ్చేసి కృష్ణ. ఆయన 6 నెలల క్రితమే కులాంతర వివాహం చేసుకున్నాడు. అది కూడా తల్లిదండ్రులకు ఎదిరించి వీరిద్దరు కూడా కులాంతర వివాహం చేసుకోవడం జరిగింది. ఇది ఇష్టం లేనటువంటి తల్లిదండ్రులే ఈ హత్య చేయించి ఉంటారు అని అంటూ ఇప్పుడు వార్తలైతే చక్కర్లు కొడుతున్న పరిస్థితి. అండ్ అతన్ని కూడా భయంకరంగా బండరాళ్లతో మోడీ హత్య చేసినటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. అర్ధరాత్రి ఈ సంఘటన అయితే జరిగింది. ఒక్కసారిగా సూర్యాపేట అంతా కూడా ఉలిక్కిపడింది. ఎగ్జాక్ట్లీ ఎక్కడ జరిగింది అంటే సూర్యాపేట జిల్లాలోని మామిళ్ళగడ్డ గ్రామానికి చెందినటువంటి వడ్లకొండ కృష్ణను, అతని పేరు వచ్చేసి మాల బంటి అని కూడా అంటారు. అతన్ని కొంతమంది దుండగులు అత్యంత కిరాతకంగా నిన్న రాత్రి చంపేసినట్టుగా కూడా ఇప్పుడు అక్కడ ఆనవాళ్లు కనిపిస్తూ ఉన్నాయి. ఎవరైతే ఈ వివాహం ఎవరైతే చేసుకున్నాడో ఆ పిల్ల పాపం రోదిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. మనకందరికీ తెలుసు, అమృత ప్రణయ్కి సంబంధించిన ఇష్యూ ఎప్పుడొచ్చినా సరే అది కూడా పరువు హత్య కిందనే. ఆ తర్వాత ఎలా అయిపోయింది, ఆ ఫ్యామిలీ ఎట్లా అయిపోయింది అనేది కూడా మనందరికీ తెలిసిందే. ఎందుకంటే ఆ పరువు హత్యలో కూడా పూర్తిగా ఈ అమ్మాయికి సంబంధించిన పేరెంట్సే చేయించారు అంటూ వాళ్ళ ఫాదర్ని అయితే జైల్లో వేయడం, ఆ తర్వాత ఆయన సూసైడ్ చేసుకొని చనిపోవడం, ఇదంతా కూడా జరిగింది. సో అదంతా కూడా మర్చిపోక ముందే ఎప్పుడైనా సరే పరువు హత్య అనేది ఎప్పుడు ఇట్లాంటి వార్త వచ్చినా సరే అమృత ప్రణయ్కి సంబంధించి చాలా మంది కోట్ చేస్తూ ఉంటారు, ఎగ్జాంపుల్గా చెప్తూ ఉంటారు. ఇప్పుడు కూడా సేమ్ ఈ కృష్ణ అనే వ్యక్తిని కూడా 6 నెలల క్రితమే కులాంతర వివాహం చేసుకున్నాడు. తల్లిదండ్రులను ఎదిరించి కులాంతర వివాహం చేసుకున్నారు కాబట్టి అమ్మాయికి సంబంధించిన తల్లిదండ్రులే ఘాతకానికి ఒడిగట్టి ఉంటారు అనేసి కూడా పెద్ద ఎత్తున చర్చ అయితే జరుగుతున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఒక్కసారిగా ఈ హత్య జరిగిన తర్వాత అక్కడ పరిసర వాతావరణం అంతా కూడా పూర్తిగా మారిపోయింది. అందరూ కూడా దీని గురించే మాట్లాడుతున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. పోలీస్ ఇన్వెస్టిగేషన్ అయితే మరోవైపు జరుగుతున్న పరిస్థితి. అయితే ఈ కృష్ణ ఎవరైతే ఉన్నారో 6 నెలల క్రితం కులాంతర వివాహం చేసుకున్నాడు. కానీ అతడు కొన్ని హత్య ఇన్సిడెంట్స్లో ఇతను చాలా కేసుల్లో, పలు హత్య కేసుల్లో కీలక నిందితుడుగా ఉన్నాడు ఈ కృష్ణ అనే వ్యక్తి. అట్లాంటి వ్యక్తినే ఇప్పుడు దారుణంగా హత్య చేసిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. మరి ఎవరు హత్య చేసి ఉంటారు అంటే పలు కేసుల్లో ఈయన నిందితుడుగా ఉన్నారు. మా బిడ్డ ఎంత చెప్పినా వినలేదు, అతన్నే పెళ్లి చేసుకుంది అని ఈ అమ్మాయి తరఫున బంధువులే, అమ్మాయి తరఫున వాళ్ళే చేయించారా అనే ఒక చర్చ నడుస్తోంది. అండ్ ఇంకోటి, పలు కేసుల్లో ఈయన నిందితుడుగా ఉన్నాడు. ఎవరైతే హత్య గావింపబడ్డాడో ఆయన నిందితుడుగా ఉన్నారు కాబట్టి ఆ పాత కక్షల వల్ల ఎవరైనా ఇతన్ని చంపేసి ఉంటారా? రెండు రకాలుగా ఇప్పుడు పోలీసులు అయితే ఇన్వెస్టిగేషన్ చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. కానీ ఈ హత్య తర్వాత ఒక్కసారిగా సూర్యాపేట జిల్లానే కాదు తెలంగాణ వ్యాప్తంగా కూడా ఒక చర్చ అయితే స్టార్ట్ అయింది. పరువు హత్యలు ఈ మధ్య కాలంలో చాలా పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్నాయి. మా పరువే ముఖ్యం, పిల్లలు ఎటుపోయినా సరే అనే ధోరణి ఇంకా కూడా తల్లిదండ్రుల్లో ఇంత టెక్నాలజీ వచ్చినా, ఇంత సమాజం ఇంత మారిపోయినా, అంటే ఎవరు ఆడపిల్ల కావచ్చు మగపిల్లడు కావచ్చు ఎవరైనా సమానమే అనుకుంటున్న టైంలో కూడా ఇట్లాంటి పరువు హత్యలు జరుగుతున్నాయంటే తల్లిదండ్రులు ఇంకా కూడా ఆ మోస ధోరణిలోనే ఉన్నారా అనేటువంటి చర్చ కూడా పెద్ద ఎత్తున నడుస్తోంది. కానీ ఏం జరిగిందో ఏంటో మరికొద్ది గంటల్లోనే పోలీసులు తేల్చే అవకాశం అయితే ఉంటుంది. ఈ మధ్య కాలంలో సీసీ కెమెరాస్ కూడా చాలా పెద్ద ఎత్తున ఎక్కడంటే అక్కడ ఉంటున్నాయి కాబట్టి సీసీ కెమెరాసే చాలా పెద్ద ఎత్తున ఈ క్రైమ్కి సంబంధించిన ఇన్సిడెంట్స్ని ఛేదించిన పరిస్థితి అయితే మనకు స్పష్టంగా తెలుసు. సో ఇందులో భాగంగానే ఇప్పుడు ఈ హత్య పరిసరాల్లో అండ్ ఈ కృష్ణ ఎవరైతే ఉన్నారో, అంటే చనిపోయిన ఈ కృష్ణ ఎవరైతే ఉన్నారో ఎక్కడి నుంచి ఎటు వెళ్తున్న టైంలో మరి ఎవరు ఈ దుండగులు ఎవరు అనేది కూడా పోలీసులు పూర్తిగా సీసీ కెమెరాస్కి సంబంధించిన ఎవిడెన్స్ని తీసుకున్నారు, కలెక్ట్ చేసుకున్నారు. సో దుండగులు ఎవరు హత్య చేశారు, ఎంతమంది హత్య చేశారు అనేది కూడా మరి కాసేపట్లోనే పోలీసులు ఛేదించి మీడియాకి చెప్పే అవకాశం అయితే డెఫినెట్లీ కనిపిస్తోంది. ఎందుకంటే జిల్లా సూర్యాపేటకు సంబంధించిన జిల్లా, మరి కృష్ణని చంపింది ఎవరు, దుండగులు ఎవరు అనే పూర్తి వివరాలు సేకరించే పనిలో అయితే పోలీసులు ఉన్నట్టు మనకైతే అర్థమవుతోంది. సో ఈ ఘటనకు సంబంధించి అయితే ఇంకా పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. ఎందుకంటే కులాంతర వివాహమే కారణమా, లేదంటే ఈయన కొన్ని కేసుల్లో నిందితుడు కాబట్టి ఆ నిందితులు ఎవరైతే ఉన్నారో గత అంటే పాత కక్షల వల్ల ఈయన హత్య చేశారా, ఈ రెండు కోణాల్లో కూడా పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది.